పెదపూడి మండలం పైనలోని డెబ్బై ఐదు లక్షల రూపాయలతో పైన నుండి మెళ్లూరు వరకు బీటీ రోడ్డు నిర్మాణానికి అనపర్తి శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి శంకుస్థాపన చేశారు. కార్యక్రమంలో అనపర్తి తెలుగుదేశం మహిళా అధ్యక్షురాలు జుత్తుక సూర్యకుమారి, జుత్తుక కృష్ణ, గొల్లల మామిడాడ తెలుగుదేశం మాజీ ఎంపీటీసీ తమలంపూడి శివరామారెడ్డి, సూరిబాబు, ఆర్ నాగు, పెదపూడి మండల ఎన్డీఏ నాయకులు, పైన గ్రామ ఎన్డీఏ నాయకులు, కార్యకర్తలు, గ్రామస్తులు, తెలుగు మహిళలు పాల్గొన్నారు.
ఇవాళ సుపరిపాలనే ధ్యేయంగా కూటమి ప్రభుత్వం పరిపాలన సాగించడం జరుగుతూ ఉంది. ఈరోజు ఎనిమిది మాసాల కాలపరిమితి పూర్తయ్యేటప్పటికి ఒక్క పెదపూడి మండలంలోనే దాదాపుగా పన్నెండు కోట్ల నలభై నాలుగు లక్షల రూపాయలతో అభివృద్ధి కార్యక్రమాలు ప్రారంభించుకోవడం అయితే మొదలు పెట్టడం అయితే జరిగింది. బీటీ రోడ్స్ ఏదైతే లింక్ రోడ్స్ పంచాయతీరాజ్కి సంబంధించిన లింక్ రోడ్స్ ఉన్నాయో ఈ లింక్ రోడ్స్ని పద్నాలుగు రోడ్లు నాలుగు కోట్ల తొంభై ఐదు లక్షలు. అదేవిధంగా మొత్తం డెబ్బై తొమ్మిది సీసీ రోడ్లు వివిధ గ్రామాల్లో ఏడు కోట్ల నలభై తొమ్మిది లక్షలు ఇప్పటికి కొన్ని పూర్తయినాయి, ఇప్పుడు కొన్ని మొదలు పెడతా ఉన్నాం. అదేవిధంగా క్యాటిల్ షెడ్స్ నలభై ఆరు క్యాటిల్ షెడ్స్ తొంభై ఐదు లక్షలు. ఇది కాకుండా రోడ్లు భవనాల శాఖ నుంచి గొల్లల మామిడాడలో తొంభై లక్షలతో ఆ నిర్మాణం కూడా రోడ్డు నిర్మాణం కూడా పూర్తయింది. అంటే దాదాపుగా పదమూడు కోట్ల ముప్పై నాలుగు లక్షలతో ఈ మండలం ఒక్కదానిలోనే ఎనిమిది మాసాల్లో పనిచేయడం జరిగింది. ఇది కూటమి ప్రభుత్వం యొక్క దక్షతకు నిదర్శనం. గత ప్రభుత్వ హయాంలో మరి ఇక్కడే చూస్తూ ఉన్నాం, నాలుగో తారీఖు రేపు నాలుగో తారీఖు ఆరు మాసాలు పూర్తి, ఆరు నెలలు పూర్తి, ఆరు సంవత్సరాలు పూర్తి అవుతుంది. ఆరు సంవత్సరాల క్రితం ఇదే పనికి శంకుస్థాపన చేశారు ఆనాటి శాసనసభ్యులు. అది అలా కలగానే మిగిలింది. ఆ శిలాఫలకం శిలాఫలకంలాగే మిగిలింది తప్పించి ఒక్క అంగుళం కూడా ముందుకు వేయించలేదు. ఇవాళ మేము శంకుస్థాపన చేస్తున్నాం, రేపటి నుంచి పని మొదలవుతుంది. కృతనిశ్చయంతో ఉన్నాం. శిలాఫలకాలేసి ప్రజలను మభ్యపెట్టే విధానం కూటమి ప్రభుత్వానికి కాదు. శిలాఫలకం వేస్తే పని మొదలు కావాల్సిందే. ఆ విధంగానే ఇవాళ ముందుకెళ్తా ఉన్నాం. తప్పనిసరిగా ఈ రోడ్డు ఇంకా అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉంది. మొదటి విడతగా డెబ్బై ఐదు లక్షలు ఇవ్వడం జరిగింది.
డెబ్బై ఐదు లక్షలు పని పూర్తయిన తర్వాత, ట్రాఫిక్ ఇడిచిపెట్టిన తర్వాత, కొంత కన్సాలిడేషన్ వచ్చిన తర్వాత మరలా అదనంగా నిధులు ఇచ్చి పూర్తి స్థాయిలో దీన్ని అభివృద్ధి చేయడం జరుగుతుంది. దీనివల్ల ఇటు పక్కన ఉన్న మెళ్ళూరు, కొంకుదురు, ఆరికరేవుల ఈ గ్రామస్తులందరికీ ఇటు రావడానికి వెసులుబాటు ఉంటుంది. పైన గ్రామస్తులు రైతాంగం కానీ, పైన గ్రామస్తులకు కానీ పొలాలకు వెళ్ళడానికి కానీ దీనికి కానీ అత్యంత ప్రయోజనకరంగా ఉంటుంది. ఇది అత్యద్భుతమైన రోడ్డు. ఎప్పటి నుంచో సంకల్పించారు. ఎప్పుడో బుల్లబ్బారెడ్డి గారు శాసనసభ్యులుగా ఉండి ఇక్కడ బ్రిడ్జ్ నిర్మాణం పూర్తి చేయడం జరిగింది. ఆ తదుపరి దీన్ని ముందుకు సాగలేదు. ఇవాళ కూటమి ప్రభుత్వంలో దీన్ని ముందుకు సాగిస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈ పైన నుంచి చింతపల్లి రోడ్డు కూడా దాదాపుగా పూర్తిగా వచ్చింది. రోడ్లు ఎంత అధ్వానమైన పరిస్థితులు ఐదు సంవత్సరాలు ఉంచారో ఇవాళ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజలకి ప్రయోజనం చేకూర్చడం కోసం, ప్రజలకు వెసులుబాటు కల్పించడం కోసం ఈ విధమైన కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ప్రజలందరూ ఆమోదించమని సవినయంగా విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నాం.